డీటెయిల్స్ చూద్దాం. నవంబర్ ఇరవై ఐదున తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. cmrevanth reddy అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు సమావేశం జరగనుంది. డెడికేషన్ కమిషన్ నివేదికకు కేబినెట్ ఆమోదం తెలుపనుంది. సర్పంచ్ ఎన్నికలపై కేబినెట్ మరింత స్పష్టత తెచ్చే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహణపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో గ్రామ పంచాయతీల సర్పంచ్ ఎన్నికలు, బీసీలకు నలభై రెండు శాతం కోటా విషయంలో చట్టపరమైన సవాళ్లు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి వంటి కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఆరున గ్రామ పంచాయతీల సర్పంచ్ ఎన్నికలకు మొదటి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని పాటించేందుకు డెడికేటెడ్ బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లను ఖరారు చేయనుంది. ఈ నివేదిక పంచాయతీల వార్డుల వారీగా ఎస్సీ, బీసీలకు సిఫారసులు చేస్తూ మొత్తం యాభై శాతం మించకుండా ఉండేలా తెలంగాణ ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ నివేదిక సమర్పించింది. ఈసీ డిసెంబర్ ఇరవై లోపు మూడు విడతల్లో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో పోలింగ్ నిర్వహించేందుకు సిద్ధమైంది. రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణలో భారీ భూ భూ కుంభకోణం జరుగుతుందని ఆరోపించారు. ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూమిని కొల్లగొట్టేందుకు సీఎం రేవంత్ ముఠా ప్రయత్నిస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో తాను ఏ తప్పు చేయలేదన్నారు. లై డిటెక్టర్ టెస్టుకైనా సిద్ధమన్నారు. చట్టం తన పని తాను చేసుకుంటుందన్నారు. ఇక తనను అరెస్టు చేసే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదన్నారు కేటీఆర్.
అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు, ఒకటి కాదు, రెండు కాదు. హైదరాబాద్లో చాలా చాలా పెద్ద ఎత్తున మన దగ్గర పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఉదాహరణకి హైదరాబాద్ నడిబొడ్డున అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, పక్కనే బాలానగర్, కూకట్పల్లి, జీడిమెట్ల, నాచారం, మల్లాపూర్, ఇంకా చాలా ఉన్నాయి చుట్టూ పారిశ్రామిక వాడలు హైదరాబాద్లో ఓఆర్ఆర్ లోపల బోలెడు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇవాళ మార్కెట్లో మీరు చూసినట్టయితే అక్కడ ఎకరం నలభై యాభై కోట్లకు తక్కువ ఎక్కడ ఉండదు. గజాల లెక్కనే ఉంది, ఎకరం లెక్క కూడా లేదు. గజాల చొప్పున రెండు లక్షలు, లక్ష, లక్షన్నర గజానికి ఈ స్థాయిలోనే ఉంటుంది. ఇవాళ అట్లాంటి భూముల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు తొమ్మిది వేల రెండు వందల పైచిలుకు ఎకరాలు, దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి హైదరాబాద్లో. అంటే మీరు సగటున నలభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే మూడున్నర లక్షల కోట్ల నుంచి నాలుగు నాలుగు లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు యాభై కోట్లు వేసుకున్నారనుకో సగటున దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు, ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూ కుంభకోణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది. ఇది నేనేదో ఊరికే ఆషామాషిగా ఆరోపణలు చేయట్లేదు. ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో ఇవాళ హైదరాబాద్ చుట్టూ అక్కడ రేవంత్ రెడ్డి ముఠా వాలిపోయింది. ఇవాళ ఒక ముఠా తిరుగుతుంది హైదరాబాద్లో. ఆ ముఠా సభ్యులు ఎవరెవరే అంటే ఏవి రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, వీళ్ళు ఎవరో కాదు, అంతా ముఖ్యమంత్రి గారి బిజినెస్ పార్ట్నర్లు, ఆయన కుటుంబ సభ్యులు. మొత్తం అగ్రిమెంట్లు చేసి పెట్టుకున్నారు. ఇవన్నీ మొత్తం ఈ భూములన్నిటికీ అగ్రిమెంట్లు, వెనకాల ఎంఓయూలు, ఒప్పందాలు అన్నీ కుదుర్చుకున్న తర్వాతనే మళ్ళీ దీని మీద ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటుంది ప్రతి దగ్గర. ప్రభుత్వానికి వచ్చేది ముప్పై పర్సెంట్, మళ్ళీ తర్వాత అరవై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్కు ట్యాక్స్ కట్టాలి, కప్పం కట్టవలసిందే. ఈ లెవెల్లో అంటే ఒక నాలుగైదు లక్షల కోట్ల భూములకు వీళ్ళు పెట్టిన టెండర్ ఇది. నేను అడిగేది ఒక్కటే, మీరు ఆలోచించండి దయచేసి. మొన్న మీరు జూబ్లీహిల్స్ ఎలక్షన్ చూసినారు. అక్కడ ముస్లిం సోదరులకి శ్మశాన వాటికకి ఇద్దామంటే రెండు రెండు ఎకరాల జాగలేదు, రెండు ఎకరాలు జాగలేదు జూబ్లీహిల్స్లో. హైదరాబాద్లో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే రెండేళ్లలో. ఒక పేదవాడికి హైదరాబాద్ ఇల్లు కడదామంటే ఇవాళ ఒక ఎకరం జాగలేదు ప్రభుత్వం దగ్గర. హైదరాబాద్ కాంక్రీట్ జంగల్గా మారిపోతున్నది. ఒక పార్క్ కడదామంటే జాగలేదు. నేను ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల విలువైన భూమి నువ్వెందుకు ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తున్నావు? ఇది ప్రభుత్వ భూమి కదా. ప్రభుత్వ భూమిని మీరు పారిశ్రామికీకరణ కోసం, పారిశ్రామిక అవసరాల కోసం ప్రైవేట్ వ్యక్తులకు రాయితీ మీద ఇచ్చిన భూమి ఎందుకు వాళ్ళ కండిషన్ పెడతలేవు? నీకు నిజంగా డబ్బులు కావాలంటే ఓపెన్ మార్కెట్లో ఆక్షన్ పెట్టు. హైదరాబాద్లో నీకు ఇల్లు కట్టేందుకు జాగలేదు, పార్కుకు జాగలేదు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదు నువ్వు. హైదరాబాద్లో శ్మశానాలకు కూడా దిక్కులేదు జాగా. మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల్లో ఒక ఏడు వేల ఎకరాలు ప్రభుత్వం వెనకకి తీసుకొని ఇల్లు కట్టి, పార్కులు కట్టి, బ్రహ్మాండంగా శ్మశాన వాటికలకు జాగలి ఎవడన్నా వద్దంటుండా? ప్రజల అవసరాలకు హాస్పిటల్ కడదామంటే జాగలేదు. ఇలా హాస్పిటల్ కట్టాలంటే మనం కొనుక్కోవాలి జాగా. ప్రభుత్వం ఏదైనా కొత్తది ఏదైనా చేయాలంటే కొనుక్కోవాలి. నువ్వేం చేస్తున్నావు? ప్రభుత్వ భూమి పరిశ్రమల అవసరాల కోసం ఇచ్చిన భూమి ఇలా పెద్దలకు, పెద్ద పెద్ద గద్దలకు, డబ్బులున్న వాళ్ళకు, వేల కోట్లున్న వాళ్ళకు ఇలా దారాదత్తం చేసి మొత్తం వాళ్ళకు సంతర్పణ చేసి ఎవరి లాభం కోసం చేస్తున్నావు? తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు నీ అత్త సొమ్ము అన్నట్టు, నీ అబ్బ సొత్తు అన్నట్టు ఇలా సంతర్పణ చేస్తున్నావు. ఎవరి సొత్తు? ఎందుకు అడుగుతలేవు? వెనకకు సగం ఇచ్చేయమని అడుగు, డిమాండ్ పెట్టు. Fifty percent land should be given back. కట్టు అందులో ఇందిరమ్మ ఇల్లు కట్టు, హాస్పిటల్ కట్టు. హైదరాబాద్లో ఇంచు జాగా దొరకదు. చూస్తున్నాం హైడ్రా తెల్లారు లేస్తే అరాచకం. ఏది పేదవాళ్ళ మీద నలభై గజాలు ముప్పై గజాలు పోయి కులగొడతా ఉంటారు. మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు నీ అబ్బ సొత్తా, ఏ సొత్తా? ఎట్లిస్తావు నువ్వు ప్రభుత్వ సొత్తును? ఇష్టం వచ్చినట్టు ఎవడికి పడితే వాడికి. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, చేసుకొని పోనివ్వండి, మాకు అభ్యంతరం లేదు. నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలా మంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరూ అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకి అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు. అందుకే నేను ఏమంటానంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట. ఇప్పుడు నేను అడిగేది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు కోట్ల విలువైన ప్రభుత్వ భూమి హైదరాబాద్లో, which is worth about four and half to five lakh crore. దీన్ని ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏ బేసిస్లో అడ్డికి పావు షేర్ అమ్ముతున్నది? ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సొమ్మును ప్రైవేట్ వాళ్ళకు కట్టు కట్టుబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నది? దానికి ప్రధాన ప్రధానంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
కేటీఆర్కు మంత్రి శ్రీధర్బాబు కౌంటర్ ఇచ్చారు. ఇండస్ట్రియల్ పాలసీపై కాంగ్రెస్ ప్రభుత్వం గురించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అవాస్తవాలు చెబుతున్నారని ధ్వజమెత్తారు మంత్రి శ్రీధర్బాబు. ఈ పాలసీపై పసి పనిగట్టుకుని కేటీఆర్ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కేటీఆర్ ఆలోచనలో మార్పు రావడం లేదన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక అరాచకాలకు పాల్పడిందని శ్రీధర్బాబు దుయ్యబట్టారు.
హిల్స్ ఎలక్షన్ సందర్భంలో విష ప్రచారం చేస్తూ ప్రజలను పక్కదారి పట్టించే ఒక ప్రయత్నం చేసిండ్రు. మరొకసారి అదే విధమైన ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ వారికి బుద్ధి వచ్చేటట్టు లేదు. టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం, ప్రత్యేకించి కేటీఆర్ గారు అనేక విషయాలు మా ప్రభుత్వ పరంగా కేబినెట్ తీసుకున్న నిర్ణయాల విషయంలో కొన్ని ఆరోపణలు చేసినారు. పది సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ అనుభవం మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇప్పటికైనా వారి ఆలోచన ధరలో మార్పు రావాలి. మేము ఈ రోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది కొద్ది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి. లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఏ విధంగానైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంలో
వైద్యారోగ్య శాఖపై సీఎం chandrababu సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. కుప్పంలో సంజీవని ప్రాజెక్టు అమలు, యూనివర్సల్ హెల్త్ స్కీమ్పై చర్చించారు. ఇక సంజీవని ప్రాజెక్టును జనవరి నుంచి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. తొలి విడతలో చేపట్టనున్న ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల మెడికల్ కాలేజీల నిర్మాణంపై కూడా చర్చించారు. ఇక విద్యార్థులు, ప్రజలు సామాజిక ప్రయోజనం కోసం వీటిని ప్రభుత్వం పీపీపీ ప్రాతిపదికన నిర్మిస్తుంది. దీంతో బోధనాసుపత్రులు వేగంగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సీఎం chandrababu కు వైసీపీ అధినేత వైఎస్ జగన్ లేఖ రాశారు. కృష్ణా జలాల పరిరక్షణలో వైఫల్యంపై తొమ్మిది పేజీల లేఖ రాశారు జగన్. ఇక ట్రిబ్యునల్లో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వాదనలు వినిపించాలని అన్నారు. కేడబ్ల్యూడీటీ టూ ఎదుట జరగబోయే వాదనల్లో రాష్ట్ర ప్రయోజనాలను సమర్థవంతంగా వినిపించాలని తెలిపారు. ఇక పొరపాటు జరిగితే ఏపీ రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం పొంచి ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదిలో ఏడు వందల అరవై మూడు టీఎంసీలను కేటాయించేందుకు ట్రిబ్యునల్ అంగీకరిస్తే ఏపీకి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర రైతుల ప్రయోజనాలకు అనుగుణంగా ప్రభుత్వం తమ వాదనలు వినిపించాలని కోరారు. అమరావతి రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయునిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాలను పరిశీలించారు. ఇక మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని, రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్య, వైద్య సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నామన్నారు నారాయణ. రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. మొత్తం ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై నాలుగు మందికి ప్లాట్లు కేటాయించి పూర్తి చేశామని చెప్పారు. ఇక ఇంకా తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకు మాత్రమే ప్లాట్లు కేటాయింపు చేయాల్సి ఉందన్నారు మంత్రి నారాయణ.
అలాట్మెంట్ ఇంకెంత చేయాలా, ఎన్ని చేసామనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో నూటికి నూరు రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో నూటికి నూరు రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నా. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని అంటే ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ సమస్యలు ఉన్న ప్రతి ల్యాండ్ది అంటే ప్రతి ఒక్కరు ఫోన్లు కూడా చేస్తున్నాం. సిఆర్డీఏ నుంచి పదిహేను రోజులకు ఒక రోజు ఫోన్ చేసి రండి రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. కొందరు వచ్చి సార్ అమెరికాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, మేము ఇండియా వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం ఇలా. కాబట్టి దీన్ని రాంగ్ గైడ్ చేయొద్దని చెప్తున్నాం. ఏదైనా ఉంటే రండి అమరావతి సిఆర్డీఏకి రండి, చక్కగా డిస్కస్ చేయండి, అధికారులు పిలిపిస్తాం, సాల్వ్ చేస్తామని మరొకసారి అమరావతి రైతు సోదరులు.
స్పీకర్ గడ్డం ప్రసాద్ను ఎమ్మెల్యే కడియం శ్రీహరి కలిశారు. ఈ నెల ఇరవై మూడులోపు పార్టీ ఫిరాయింపు ఆరోపణలపై వివరణ ఇవ్వాలని స్పీకర్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన కలిశారు. ఇక పార్టీ ఫిరాయింపు ఫిర్యాదులకు సమాధానాలు ఇవ్వాల్సిందిగా ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరిలకు శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీలోగా సమాధానాలు అఫిడవిట్ రూపంలో స్పీకర్ కార్యాలయంలో అందజేయాలని వాటిలో సూచించారు. ఇక ఆగస్టులో ఫిర్యాదులు వచ్చిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. వారిలో దానం, కడియం మినహా మిగిలిన ఎనిమిది మంది తమ సమాధానాలను అఫిడవిట్ రూపంలో అసెంబ్లీ కార్యదర్శికి దాఖలు చేశారు. ఆపరేషన్ కగారును తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు వామపక్ష నేతలు. హైదరాబాద్లోని లిబర్టీ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ నేతలు సహా పలువురు ప్రజా సంఘాల నేతలు కేంద్ర విధానాలను తప్పుపట్టారు. ఇక ఆదివాసులపై జరుగుతున్న దమనకాండను తీవ్రంగా ఖండించారు. అటవీ ఖనిజ సంపదలను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ కేంద్రం తన విధానాలను బాహాటంగా అమలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మావోయిస్టుల ఎన్కౌంటర్లపై అనుమానాలున్నాయని న్యాయ విచారణ జరిపించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరిపి సమస్య పరిష్కరించాలని కోరారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు.
హాజరుపరచాలి.
కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. అలా అనేక లక్షల మందిని వాళ్ళ ప్రాణం తీసే విధంగా, వాళ్ళ ఊపిరి తీసే విధంగా వాళ్ళని వాళ్ళ నివాసాల నుంచి, ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టడం అంటే వాళ్ళందరూ చంపినట్టు కదా. అది మేము ప్రశ్నించొద్దా? అంటే వీళ్ళు చేసిన నేరాలు ఉండొచ్చు, మీకు చట్టం ఉంది కదా, చేతనైతే అరెస్ట్ చేయండి, చేతనైతే విచారణ చేయండి. ఇవన్నీ చేయకుండా ఈ పద్ధతిలో చేస్తా ఉన్నారు. అందుకని మేము సుప్రీంకోర్టును అడుగుతున్నాం, మాలాంటి వాళ్ళు గొంతు నొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పత్రికలు కూడా ఇవాళ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పత్రికలు ఏది న్యాయమో ఏది అన్యాయమో ఎప్పుడే జరిగిన దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. పత్రికలు కూడా దీనిపైన కథనాలు కూడా రాయాల్సిన అవసరం ఉంది. మనం నంబాల కేశవరావు గారిని చచ్చిపోతే చంపేస్తే ఇదే పద్ధతిలో దేశమంతా స్పందించింది. ఇవాళ యజ్మాని చంపేస్తే దేశమంతా స్పందిస్తా ఉంది. ఎందుకు స్పందిస్తున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ అని పేరు పెట్టారు. ఆయన బొమ్మ చూస్తే, నిన్న ఇక్బాల్ గారి బొమ్మ కానీ, అంతకుముందు నంబాల కేశవరావు గారి ఆయన ఫోటో కానీ చూస్తే, పేపర్లు వేసిన ఫోటోలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదు, అది ఏకపక్షంగా వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ ముఖమంతా కూడా మన తుపాకీ మడవలతో కొట్టి కొట్టి చంపినట్లుగా కనపడుతుంది స్పష్టంగా. ఎన్కౌంటర్ చేస్తే ఎక్కడో తగలాలి బుల్లెట్, ఒకవేళ ముఖాన్ని తగిలినా కూడా అంత మేరకు ఉండాలి. మొత్తం ముఖమంతా కూడా చిత్రమైపోయి ఉంది. ఇంత అరాచకం చేస్తుంటే వాళ్ళని ఆ పద్ధతులు ప్రశ్నించే వాళ్ళందరూ కూడా దుర్మార్గులుగా, దేశద్రోహులుగా ప్రశ్నించే వాళ్ళందరూ దేశద్రోహులేనా మీ దృష్టిలో?
హిడ్మాది ఫేక్ ఎన్కౌంటర్ అంటూ మావోయిస్ట్ పార్టీ ప్రకటన విడుదల చేసింది. హిడ్మాది బూటకపు ఎన్కౌంటర్ అని మావోయిస్టు కేంద్ర కమిటీ ఆరోపించింది. అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్లిన మావోయిస్టులను పట్టుకుని ప్రభుత్వానికి సరెండర్ చేస్తామని చెప్పి మారేడుమిల్లి అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి కాల్చి చంపారని కేంద్ర కమిటీ ఆరోపించింది. ఈ నెల ఇరవై మూడున దేశవ్యాప్తంగా నిరసన దినంగా పాటించాలని మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ పిలుపునిచ్చింది. తెలంగాణలో ఐపీఎస్లు బదిలీ అయ్యారు. ముప్పై రెండు మంది ఐపీఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏడీజీ పర్సనల్గా చౌహాన్, సిఐడి డీఐజీగా పరిమిల నూతన్, మహేశ్వరం డీసీపీగా నారాయణరెడ్డి, తెలంగాణ నార్కోటిక్ ఎస్పీగా పద్మ, నాగర్ కర్నూలు ఎస్పీగా సాంగ్రామ్ పాటిల్, సౌత్ జోన్ డీసీపీగా కిరణ్ కారే బదిలీ అయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అన్యాయం చేస్తున్నాయని ఆదిలాబాద్ జిల్లా రైతన్నలు రోడ్డెక్కారు. జాతీయ రహదారిని దిగ్బంధం చేశారు. బోరాజు చెక్పోస్ట్ వద్ద రైతులు, బీఆర్ఎస్ నాయకులు, అఖిలపక్షం నేతలు రాస్తారోకో చేశారు. కపస్ కిషన్ యాప్ను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. రైతు పండించిన పంట మొత్తాన్ని కొనుగోలు చేయాలని ధర్నాకు దిగారు. దేశానికి వెన్నెముకైన రైతన్నను నిలువున మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెబుతామంటున్నారు అన్నదాతలు.
నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నదో దానికి వ్యతిరేకంగా అఖిలపక్షము అట్లాగే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఈరోజు రాస్తారోకో నిర్వహిస్తూ ఉన్నాం. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి యొక్క పంటను మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కొనలేని స్థితిలో, మరి కొనలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏదైతే వాటికి కండిషన్స్ పెట్టారో, తేమ శాతం కావచ్చు, అట్లాగే ఏడు కుంటల నిబంధన కావచ్చు, అనేక కఠినమైనటువంటి నిబంధనలు పెట్టి రైతన్న నడ్డి విరుస్తున్నారు. కాబట్టి రైతుల పక్షాన ఇటు అఖిల పక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహిస్తున్నాం.
అధిక వర్షాలతోని పంటలు నష్టపోయిన రైతులు, ఇంకో పక్క అధిక తేమ ఉండడం వల్ల ఇలా పత్తిల తేమ శాతం ఎక్కస్తున్నాయని చెప్పి.
సంగారెడ్డి జిల్లాలో శివంపేటలో అధికారులను ట్రిపుల్ ఆర్ బాధితులు నిర్బంధించారు. భూములు ఇస్తున్న రైతులకు నోటీసులు ఇచ్చేందుకు వచ్చిన అధికారులను పంచాయతీ కార్యాలయంలో నిర్బంధించి తాళమేశారు. ఇక ప్రభుత్వం తమకు తక్కువ నష్టపరిహారం చెల్లిస్తుందని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి పేరుతో తమ పొట్ట కొట్టొద్దంటూ రైతులు ఆందోళన చేపట్టారు. భూమికి భూమి ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ట్రిపుల్ ఆర్ నిర్మాణానికి భూమి ఇచ్చేదే లేదని రైతులు తేల్చి చెబుతున్నారు. ఇక అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో విషాదం నెలకొంది. రాజనగరం జెడ్పీ హైస్కూల్ భవనం పెచ్చులు ఊడిపడే టీచర్ మృతి చెందింది. స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా జ్యోత్స్నాబాయ్ పనిచేస్తుంది. ఇక స్కూల్ భవన నిర్మాణంలో ఉండగా ఒక్కసారిగా భవనం పెచ్చులు ఊడిపడి టీచర్పై పడ్డాయి. తలకు తీవ్ర గాయం కావడంతో స్థానిక ఆసుపత్రికి తరలిస్తుండగా జ్యోత్స్న మరణించింది. ఇక జ్యోత్స్న స్వస్థలం కాకినాడ జిల్లా తుని. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో సిఐడి దూకుడు పెంచింది. సిఐడి విచారణకు హీరోయిన్స్ నిధి అగర్వాల్, శ్రీముఖి, అమృత చౌదరి హాజరయ్యారు. ఇక బ్యాంక్ స్టేట్మెంట్లు, బెట్టింగ్ యాప్ యాజమాన్యాలతో చేసుకున్న అగ్రిమెంట్ వివరాలను సిఐడి సిట్కు అందజేశారు. జీత్విన్ అనే బెట్టింగ్ సైట్ను ప్రమోట్ చేశారు నిధి అగర్వాల్. సినీ ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపై గతంలో మియాపూర్ పంజాగుట్టలో కేసులు నమోదయ్యాయి. ఇరవై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేసి విచారణ చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే విజయ్ దేవరకొండ, రానా ప్రకాష్ రాజ్, విష్ణుప్రియ హనుమంతును విచారించారు.
ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి రూపొందిస్తున్న మూవీ వారణాసి. అయితే ఈ సినిమా టైటిల్ ప్రారంభోత్సవ వేదికపై రాజమౌళి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై స్పందించిన ఆర్జీవీ తనదైన శైలిలో ట్విట్టర్ వేదికగా సెటైర్లు వేశారు. దేశంలో నాస్తికుడిగా ఉండటం నేరం కాదని, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మత స్వేచ్ఛను రక్షించినట్టే ఎవరిని విశ్వసించకపోవడాన్ని కూడా రక్షిస్తుందని అన్నారు. అందుకే తాము దేవుడిని నమ్ముతున్నామని చెప్పే హక్కు వారికి ఎంత ఉందో రాజమౌళి కూడా తనకు దేవుడిపై నమ్మకం లేదని చెప్పే హక్కు అంతే ఉందని తెలిపారు. ఇక దేవుడిని నమ్మని రాజమౌళి దేవుడి పాత్రలను, కథలను ఎందుకు తన సినిమాలో చూపిస్తున్నాడు అనేది మూర్ఖపు వాదన అంటూ ఆర్జీవీ ట్వీట్ చేశారు. ఒక సినిమా దర్శకుడు గ్యాంగ్స్టర్ సినిమా తీయాలంటే ముందుగా గ్యాంగ్స్టర్ లాగా మారాలా లేక హర్రర్ సినిమా కోసం దయ్యంగా మారాలా అని ఆర్జీవీ ప్రశ్నించారు. సినిమా అనేది కేవలం కథాంశం మాత్రమేనని, వ్యక్తిగత నమ్మకాలతో దానికి సంబంధం లేదని తేల్చి చెప్పారు. రాజమౌళి వ్యాఖ్యలపై వీహెచ్పీ నేత రావినూతల శశిధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రాజమౌళి అహంకారంతో హిందూ మత విశ్వాసాలను కించపరిచేలా మాట్లాడారని ఆయన విమర్శించారు. ఇక క్షమాపణలు చెప్పేందుకు కూడా ఆయనకు మనసు రావడం లేదన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో జిహాద్ మాఫియా నిధులు ఉన్నాయన్నారు. ఇక అనేక సినిమాల్లో హిందూ విశ్వాసాలను గాయపరిచేలా చిత్రీకరిస్తున్నారని అన్నారు. దీనిపై ఎన్ఐఏ దర్యాప్తు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
చేసి చూపెడతారు. అప్పుడు నమ్ముతావేమో మరి నువ్వు హనుమంతుడు ఉన్నాడు అని. హెచ్చరిస్తున్నాం, క్షమాపణ చెప్పు. ఇంకో డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఈ రోజున, తెలుగు చిత్ర పరిశ్రమ లోపట జిహాదీ మాఫియా నిధులు ఉన్నాయి.
తిరుమల శ్రీవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద అర్చకులు ఘన స్వాగతం పలికారు. దర్శన అనంతరం వేదాశీర్వచనాలిచ్చి తీర్థ ప్రసాదాలను అందజేశారు. టీటీడీ తరపున రాష్ట్రపతికి చిత్రపటాన్ని అందించారు ఆలయ అధికారులు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం తిరుగు పయనంలో ఆమె రాంబాకిచా వద్ద తన కాన్వాయ్ని ఆపారు. వాహనం దిగిన ముర్ము కరచాలనం చేస్తూ స్వయంగా భక్తులకు చాక్లెట్ పంచారు. రెండు రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ముర్ము తిరుమల చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో కొత్తగా రూపొందించిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే అమల్లోకి తెస్తున్నట్టు ప్రకటించింది. నాలుగు లేబర్ కోడ్లను నోటిఫై చేశా నోటిఫై చేశామని, ఇకపై ఇవి ఈ దేశ చట్టాలుగా మారాయని ప్రకటించారు. లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను పరిరక్షిస్తాయని ప్రధాని మోడీ తెలిపారు. శాసనసభలో ఆమోదించి పంపించిన బిల్లులకు సమ్మతి తెలిపే విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు న్యాయస్థానాలు గడువు విధించలేవన్న సుప్రీంకోర్టు తీర్పుపై తమిళనాడు సీఎం స్టాలిన్ స్పందించారు. బిల్లులపై నిర్ణయం తీసుకునేలా గవర్నర్లకు గడువు విధించే విధంగా రాజ్యాంగంలో సవరణలు తెచ్చే వరకు తమ పోరాటం ఆపబోమని వెల్లడించారు. ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్లో సుప్రీంకోర్టు ఇచ్చిన అభిప్రాయం ఏప్రిల్ ఎనిమిది నాటి తీర్పును ప్రభావితం చేయలేదు. వాస్తవానికి ఎన్నికైన ప్రభుత్వం డ్రైవర్ సీట్లో ఉండాలని, రాష్ట్రంలో రెండు పాలక వర్గాలుగా వర్గాలు ఉండకూడదని సుప్రీం తీర్పు పునరుద్ఘాటించింది. ఇక బిల్లులను పక్కన పడేసేలా వీటో అధికారం చూపే అవకాశం గవర్నర్లకు ఉండదు. బిల్లులను నిలిపివేసే అధికారం వారికి లేదు. రాష్ట్ర హక్కులు, సమైక్యవాదం కోసం మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని స్టాలిన్ స్పష్టం చేశారు.
బంగ్లాదేశ్లో సంభవించిన భూకంపం పశ్చిమ బెంగాల్ను వణికించింది. కోల్కతాలో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాలు భారీ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురై ఇల్లు, కార్యాలయాల నుంచి బయటకు పరుగులు తీశారు. ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల ప్రాంతంలో ఈ ప్రకంపనలు సంభవించాయి. బంగ్లాదేశ్లోని నర్సింగి ప్రాంతానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్టు అధికారులు గుర్తించారు. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఐదు పాయింట్ ఏడుగా నమోదైంది. భూమికి కేవలం పది కిలోమీటర్ల లోతులోనే భూకంపం రావడంతో ప్రకంపనల తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ భూకంపంతో కోల్కతా, దాని శివారు ప్రాంతాల్లోని ప్రజలు భయంతో వణికిపోయారు. అపార్ట్మెంట్లు, ఆఫీసులో ఉన్నవారు వెంటనే భవనాలను ఖాళీ చేసి సమీపంలోని ఖాళీ ప్రదేశాలకు చేరుకున్నారు. వియత్నాంలో కుండపోత వర్షాలకు ప్రకృతి బీభత్సం సృష్టిస్తుంది. ఎడతెరిపి లేని వానలతో వరదలు, కొండచర్యలు విరిగిపడి పదుల సంఖ్యలో మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. నలభై మూడు వేల ఇళ్లు, పదివేల హెక్టార్లకు పైగా పంట నీట మునిగిపోయాయి ప్రభుత్వ నివేదిక తెలిపింది. పలు గ్రామాలు, నగరాల్ని వరద నీరు ముంచెత్తింది. గత మూడు రోజులుగా వియత్నాంలోని కొన్ని ప్రాంతాల్లో పదిహేను వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు కూడా అంచనా. వియత్నాం కాఫీ తోటల ఉత్పత్తితో పాటు పలు బీచ్ల నిలయం. ఇలా తరచూ తుఫాన్లు, వరదలకు ఆ ప్రాంతం అంతా ఎక్కువగా ప్రభావితమవుతుంది. వరదల కారణంగా విద్యుత్ గ్రిడ్లు దెబ్బతిని ఐదు లక్షల యాభై మూడు వేల మంది నిరశలైనట్లు అధికారులు తెలిపారు. వ్యాపారాలకు విద్యుత్ సరఫరాను నిలిపివేసింది ప్రభుత్వం. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాలు మూసాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు మన మార్కెట్ సూచీలపై ప్రభావం చూపాయి. దీంతో రెండు రోజుల వరుస లాభాల అనంతరం సూచీలు ఈ వారాన్ని నష్టాలతో ముగించాయి. సెన్సెక్స్ నాలుగు వందల పాయింట్ ఏడు ఆరు పాయింట్ల నష్టంతో ఎనభై ఐదు వేల రెండు వందల ముప్పై ఒకటి వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం నూట ఇరవై నాలుగు పాయింట్ల నష్టంతో ఇరవై ఆరు వేల వద్ద ముగిసింది.